మీకు 2000 ఉన్న వాళ్ళకి revanthreddy 4000 ఇస్తుండమ్మా?
4000 ఇత్తలేడు, 4000 ఇత్తలేడు, ఇత్తనాడు ఇత్తలేడు.
ఇత్తలేడు, ఇత్తలేడు,
అవునా?
ఇత్తనని ఇత్తలేడు, మోసం చేసిండు.
ఇంటింటికి 1500 ఇత్తనాడు, అవి ఇత్తలేడు. తులం బంగారం ఇత్తనాడు, అది సున్నా. ఆనాడు చదువుకున్న పిల్లలకు ఒక్కొక్కరు మన రైలు గడి కింద వాళ్ళు సచ్చిరు తెలంగాణ రావాలని, అత్తియలేదు.
అవును.
మా అత్త ఇండ్లు ఇస్తానన్నాడు, ఇప్పుడు ఇండ్లు ఇత్తలేడు,
కానీ ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఇల్లు రావట్లేదు మీకు.
రాలే
రావట్లేదు.
ఓకే.
రాలే.
ఊరూరుకు రావాలి మరి. ఆ తెలంగాణ మరి కాంగ్రెస్ అయినప్పుడు నేను ఒప్పుకుంటాను, నేను మంత్రి అయినా నేను సీఐ అయినా అన్నప్పుడు మరి ఇయ్యాలి కదా అందరికి.
అవును.
ముసలికి ఇయ్యాలిగా. 4000 ఇస్తాను, ఎందుకు ఇత్తలేడు? ఎందుకు ఇత్తలేడు?
revanthreddy ఏం చెప్పిండు మీకు మొదలు?
ఏం చెప్పి 4000 ఇస్తా అన్నాడు,
ఎలా
4000
4000 ఇస్తా అన్నాడు.
ఏమన్నా చేయి ఊపిండా?
చెయ్యో ఇట్లా ఇట్లా ఊపాల చెయ్యి అన్నాడు, ఇట్టిట్లా ఇట్టిట్లా రెండు ఇస్తా అన్నాడు.
చూపించిండు. లేవచ్చిన
అయినప్పుడు
డబల్ బెడ్రూమ్లు ఇస్తానన్నాడు, డబల్ బెడ్రూమ్లు లేవు. వికలాంగులకు 6000 ఇస్తానన్నాడు, ఉత్తలకు మాకు 4000 ఇస్తానన్నాడు. ఆ 4000 లేవు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చూపిస్తానన్నాడు, భూమి లేని వాళ్ళకు భూమి కొని ఇల్లు కట్టిస్తానన్నాడు. ఆ ఇల్లు కట్టియలేదు.
కాదు కాదు, ఇప్పుడు మీ అందరికి మహిళలకి 2500 వస్తున్నాయా?
వస్తాను 2500 ఎక్కడి 2000 మాకు పింఛను.
వస్తలేవు,
కాదు, పెన్షన్ కాదు, పెన్షన్ కాదు, మీకు నెల నెలకి మహిళలకి 2500 ఇస్తా అని చెప్పిండు కదా,
మించిన కాదు ఇంట్లో
వత్తలేవు, వత్తలేవు, అవి లేనే లేవు మాకు.
వస్తలేవు, లేవు.
మా రానే రాలే ఇంతవరకు.
అంతేనా?
2500 అన్న ముచ్చట ఇంతవరకు మాకు పుట్టలేదు. మేము ఊరికే వస్తాయి వస్తాయి అంటే మేము చూస్తున్నాం చెల్లులలో, కానీ వచ్చుడు లేదు, మాకు ఇచ్చుడు లేదు. మేము తీసుకుంటలేదు.
కనీసం గ్యాస్ అన్న 500కి ఇస్తాడా మరి మీకు?
గ్యాస్ 1000 రూపాయలు తీసుకుంటే మాకు 30 రూపాయలు తిరిగి ఇస్తాడు గ్యాస్కు.
గ్యాసు
500 గ్యాస్ లేనే లేదు ఇప్పుడు మాకు. ఒక 30 రూపాయలు తిరిగి ఇస్తాడు. మేము గ్యాస్ లేకుంటే గ్యాస్ నింపించు.
ఎట్లా ఇప్పుడు మళ్ళీ revanthreddyని గెలిపించబోతున్నారా మళ్ళీ మీ ఇంకొకసారి?
ఏ రావద్దు రావద్దు, kcr రావాలి, kcr రావాలి.
మాకు రేవంత్ అసలు రావద్దు, తెలంగాణ రావాలి, బతకాలి.
వాడు మా పెద్ద కొడుకు. ఇన్ని రోజులు బట్టి మేము ఏమనుకున్నాం అంటే ఈయన చేస్తాడచ్చు, ఈ ఒక్కసారన్నా గెలిపియాలి అనుకొని గెలిపిస్తే మమ్మల్ని ఇంత మోరే దొక్కుతాడు, బుడుగులో ముంచుతాడు, ఆయన శైలి ఆడుతాడు, మా దగ్గర ఏమి లేవు, నన్ను గోస్త తింటారా అన్నాడు.
kcr వచ్చిండు, మమ్మల్ని బతక చూసిండు. మాకు ఏంది, పిల్లలు పుడితే కూడా పిల్లలకు మాకు kcr కిట్ అని ఇచ్చిండు. 1300 కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, తులం బంగారం ఇచ్చింది వస్తుందని చెప్పిండు. అన్న పని చేసిండు kcr. kcr మాకు కన్న తండ్రి, kcr మాకు పెద్ద కొడుకు. kcr బందుకు జరిగిండు, మేము దుబ్బల బొరుతున్నాం, దుబ్బల బొరుతున్నాం మేము, మాకేం ఆశ లేదు.
అంతేనా? ఎందుకు ఓడగొట్టినట్టు మరి kcrని?
kcr ను తెలంగాణ ఓడగొట్టింది ఎవరు? చేకూరుతాడో ఓడగొట్టిండు వాడు, కమ్యూనిస్టుడు.
ఓడగొట్టిండు అంటే చెప్పాలి నా కొడుకు.
వాడు మమ్మల్ని చేసి ఆగం చేసిండు, ఎరికేనా?
ఓకే, అంతేనా?
వాడు చేసిన మోసమే ఇది, మాకు ఎవరు చేయలేదు. మాకు బుదిగిచ్చి 4000 ఇస్తాము, 10,000 ఇస్తాము, 5,000 ఇస్తాము, ఓటుకు 4000 ఇస్తామని ఓటు వేయించుకున్నాడు వాడు. డబ్బు పెడతానన్నాడు, వాడు డబ్బు ఇయ్యలేదు, మేము తీసుకోలేదు, మమ్మల్ని గెలిపియలేదు, అన్నీ గెలిపించినాం.
500 ఇచ్చిండు, 500 ఇచ్చిండు కదా
అంతేనా?
మమ్మల్ని ఆగం చేసిందే kcrని, మేము జనాలం.
kcr ఇచ్చినట్టే 500 ఇచ్చిండు.
ఇయ్యలేదు, ఇయ్యలేదు, మాతోటి ఏం చెప్పలేదు. మాకు చెప్పిన ముచ్చట కూడా మాకు
మరి kcr ఉన్నప్పుడు రైతులకు ఏం చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నారు.
రైతు బంధు కాంచి వచ్చింది మాకు. రైతు బంధు కూడా మాకు ఒక సంవత్సరం ఇయ్యలేదు. మొన్న మొన్న పడ్డాయి రైతు బంధులు. రైతు బంధు కూడా ఇత్తలేడు మాకు. kcr ఆశింగ్ ఇచ్చిండు, ఆనకాలం ఇచ్చిండు. మాకు ఎంత భూమి ఉన్నదో అంత డబ్బు
ఇప్పుడు revanthreddy 3 సార్లు ఇత్తలేడు రైతు బంధు. kcr 2 సార్లు అయితే 3 సార్లు ఇస్తా అని చెప్పిండుగా, ఇత్తలేడు అయితే.
ఇత్తలేడు, ఇత్తలేడు. ఒక్కటేసారి ఇంతవరకు kcr వచ్చిన కాడి నుంచి మాకు ఎప్పుడు తప్పలే రైతు బంధు. ఈ revanthreddy ఎప్పుడు వచ్చిండో మాకు ఇంతవరకు రైతు బంధు అన్న పైస లేదు. మొన్న పడ్డాయి మనిషికి, మొన్న పడ్డాయి. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు, ఏది లేదు, ఏం చేయలేదు, మమ్మల్ని ఏం చేస్తలేడు.
అదైనా కానీ రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకే పడి
పాత గోడాల నుంచి
సరే, ఇవన్నీ ఏం కాలేదు, ఏం రాలేదు మాకు అన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా.
రాలేదు,
కానీ ఇప్పుడు revanthreddy ఏం చెప్తున్నాడు, ఒక్కొక్క మహిళకి కోటీశ్వరాలను చేసి చూపెడతా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా.
చూపెట్టలేదు, చూపిస్తామన్న వాళ్ళకి కూడా ఇయ్యలేదు, లేదు లేదు.
మాట్లాడతాడు. ఇప్పుడు కోటీశ్వరాలు వంగ ఆయనే కోటీశ్వరుడు అవుతాడు మనం చేయబట్టి, విన్నావా? ఆయనే కోటీశ్వరుడు అవుతాడు.
ఆయన బతకదు,
ఆయన పెన్నం, ఆయన బిడ్డలు, ఆయన మనవరాలు వాళ్ళే బతకాలి ఇక.
వాళ్ళ పెళ్ళం పిల్లలు బతుకుతారు. ఆయనేంది ఆయనే
అంతేనా?
వాళ్ళే బతకాలి.
పెళ్ళం పిల్లలు, వాడు వాళ్ళ పెళ్ళం పిల్లలు బతుకుతారు, మాకేమిస్తారు?
అయితే ఒక్కొక్కడు పాపము హైదరాబాద్లో ఇల్లు కట్టుకుంటే వాళ్ళ అన్నదే కూల కొట్టిండట అక్కడ బంగ్లా హైదరాబాద్లో చీరలో పోతే వాడు ఏ పైసలు చేసి ఏ కట్టం చేసి కట్టుకున్నాడో ఇల్లు, మరి సొంతం అన్నే కదా, వాడు తోడబుట్టినాడు కదా, వాని ఆ ఇల్లు గులగొట్టి వేరే ఇంకా పొక్కలు దొరక పొక్కలు పోసుకుంటాడు వాడు. పొక్కలు పోసుకుంటాడు.
వాడు ఏం చేసిండు, ఎట్లా బతుకుతున్నాము? ఏం చేయలే మాకు revanthreddy, మమ్మల్ని ఏం చేయలేదు.
ఎట్లుండే kcr ఉన్నప్పుడు? అంటే గతంలో 10 సంవత్సరాలు మీరు పరిపాలన చూసిల్లు కదా, ఇప్పుడు చూస్తా ఉన్నారు సంవత్సరంన్నర పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తా ఉన్నారు కదా, ఎట్లుండే 10 సంవత్సరాలు?
kcr ఉన్నప్పుడు మేము చూసినాము, మాకు పొలాలు కూడా రాళ్ల వర్షాలు పడి పొలాలు మునిగిపోయినాయి, ఒడ్డు దినుసు రాలిపోయింది, ఆగమైనాము. అందులో కూడా మాకేమి రాసి ఇయ్యలేదు, అది కూడా మాకేమి ఇయ్యలేదు. పంటలలో కూడా మేము చెడిపోయినాం. ఎరికేనా? రైతు కష్టం చేసి మేము రాళ్ల వర్షాలకు కూడా మాకేం డబ్బు వచ్చింది లేదు, మేము చూసింది లేదు, మేము తీసుకోలేదు. revanthreddy ఇస్తే, revanthreddy మాకేమి ఇయ్యలేదు, మేము తీసుకొని
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెన్షన్ తీసుకోవడానికి వచ్చిల్లా మీరందరూ?
అందరం పింఛనోళ్ళమే మేము, ఇక్కడ ఉన్న వాళ్ళమంతా పింఛనోళ్ళమే. అందరికి 2000 పింఛనోళ్ళమే. కానీ 4000 ఇత్తలేడు, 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 ఇత్తలేడు.
ఇప్పుడు 2000 ఉన్న వాళ్ళకి 4000 ఇస్తలేడు, 4000 ఉన్న వాళ్ళకి 6000 ఇస్తలేడు.
వికలాంగులు ఉన్న వాళ్ళకి 6000 ఇస్తారని అవి ఇత్తలేడు. మాకు ఒంటి మహిళలకు, మేము భర్త లేని వాళ్ళకు మాకు 4000 ఇస్తారన్నాడు. అయ్యో ఇత్త బతుకుతాం కదా అని ఆశ మీద ఉన్నాము. ఆ 4000 ఇత్తలేవు, అవే 2000 తోటి ఎట్నో రెక్కలు కట్టం చేసుకుంటున్నాము, అవి వాటితోటే బతుకుతున్నాం. ఆ 2000 ఒక కొంచెం కళ్ళు కనపడతలేవు, కాళ్ళ బాధలు ఉన్నాయి, కాళ్ళు నడవరాక గోసదిత్తన్నాం. అదే kcr అయితే మాకు ఎన్ని తీరుదే పెట్టినాం, మేము ఎంత మంచిగా బతుకుదుమో, ఎంత మంచిగా ఉందో kcr ఉంటే. ఎవరికైనా నడుమంత్రాన్ని మమ్మల్ని ఆగం చేసింది revanthreddy. ఏం పెట్టినోడు వాడు మాకు, ఏమి ఇచ్చినోడు వాడు మాకు, ఏమి ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.
ఏమో ఇప్పుడు ఫ్రీ బస్ మంచిగా ఉందా మీకు?
పిరి బస్ ఏమిటికి పిరి బస్సు?
ఫ్రీ బస్ ఎందుకు?
ఆ పిరి బస్సు పెడితే మేము ఆధార్ కార్డు పట్టుకపోకుంటే 30 రూపాయలు తీసుకుంటాండు.
ఫ్రీ బస్ ఎందుకు?
మళ్ళా ఆధార్ కార్డు ఉంటే దాని నంబర్ చూసుకొని వాడు రాసుకుంటాడు. ఏమన్నా 10 రూపాయలు వస్తే రాకుండా వాడు చెప్తాడు ఆధార్ కార్డు మీద. అవి మనం ఒక పోతున్నాము ఆధార్ కార్డు మీద పోతున్నాం అన్న సంతోషం ఒక్కటే ఉన్నది. కానీ అందులో మనకి ఏం వచ్చే డబ్బు వాడు లాక్కునేది మనకు తెలుస్తలేదా?
అవునవును.
ఆ డబ్బు వాడు లాక్కుంటాడు, మనకు 10 రూపాయలు వచ్చేది. వాడు మన ఆధార్ కార్డు నంబర్ ఎందుకు తీసుకుంటాడు? వాడు తీసుకుంటందుకు మన డబ్బు వాడు లాక్కునేందుకు మనకు ఆధార్ కార్డు పెట్టిండు. ఆధార్ కార్డు వాడిని ఎవడు పెట్టమన్నాడు?
కాదు, ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి రేవంత్ రెడ్డిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు మీరందరూ.
మేము బతిలాడినామా? మేము వాడు రావద్దు, revanthreddy వాడు రావద్దు.
గెలిపియం మేమైతే, ఒక్కసారి కూడా గెలిపియం.
వాడు వస్తే కాలు కింద చెప్పే, వాడు వస్తే కాలు కింద చెప్పే.
వాడు ఒక్క ఓటు కూడా వాడు నీకు వీలే.
ఇక ఇక్కడి నుంచి ఆ కాలు కింద చెప్పేవాడు.
అంతేనా? ఓకే.
వాడు వచ్చి ఏం పెట్టినోడు కాదు, ఏం ఇచ్చినోడు కాదు. మాకు మమ్మల్ని నష్టపెడతాండు, మాకేది లేదు ఎరికేనా.
మమ్మల్ని ఒక్కసారి గెలిపియవా, ఒక్కసారి గెలిపియవా, ఒక్కసారి గెలిపియవా అంటే ఒకసారి గెలిపించి చూద్దాం అనుకున్నాం.
మా kcr వస్తే మా కన్న కొడుకు, మమ్మల్ని కన్న తండ్రి ఎరికేనా. మేము కన్న పెద్ద కొడుకు మమ్మల్ని జాస్తాండు kcr. వాడు జాస్తలేడు revanthreddy గాడు. వాడు వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, అరి గోస పడుతుంది.
ఫోటోలు వాడని.
మేము మస్తు గోస తిస్తున్నాం revanthreddy వచ్చిన కాడ నుంచి. మేము మస్తు బాధలు పడుతున్నాం, మస్తు కష్టపడుతున్నాం. revanthreddy వస్తే మేము సుఖపడతలేం. kcr ఉన్నప్పుడు సుఖపడ్డాం, kcr ఉన్నప్పుడు మంచిగున్నాం. kcr 10 రూపాయలు పంపితే బతికినాం. మాకు అన్న పని నడిపించిండు kcr.